హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి amchur పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. amchur పొడి అంటే పచ్చి మామిడికాయలు తెచ్చి బాగా తురిమి ఎండలో ఎండబెట్టుకొని పొడి చేసి పెట్టుకుంటే దాన్ని amchur పొడి అంటారు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువగా మనకు మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి. కాబట్టి తెచ్చుకొని మీరు నేను చెప్పిన విధంగా ఈ పొడిని తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది వచ్చేసి మనము ఏ కూర చేసుకున్నా అందులో చింతపండు తర్వాత మామిడికాయ చేసుకుంటాం కదా, అలా మనకు చింతపండు లేనప్పుడు మామిడికాయలు లేనప్పుడు ఈ పొడి ఒక స్పూన్ కానీ వేసుకొని చేసుకున్నామంటే ఆ పులుసులు కానీ కూరలు కానీ మంచి టేస్ట్ ఉంటాయి. తర్వాత వెజిటేబుల్ సలాడ్ చేసినప్పుడు అందులో కొంచెం నిమ్మరసం వేస్తాం కదా, నిమ్మరసం బదులు ఈ amchur పొడి కానీ ఒక అర స్పూన్ కానీ వేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ amchur పొడిని ఎలా తయారు చేసుకొని స్టోర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం ఎంత పొడి చేసుకోవాలో దాన్ని బట్టి మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పైన తొక్కంతా పీల్ చేసుకోవాలి. నేనైతే ఒక ఆరు మామిడికాయలతో ఈ amchur పొడి తయారు చేస్తున్నానండి. ఈ పొడికి వచ్చేసి మామిడికాయలు పుల్లగా ఉండాలి, అప్పుడే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే అంటి మామిడికాయలు తీసుకున్నాను. ఈ సీజన్లో ఏ మామిడికాయ అయినా కానీ పుల్లగా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న మామిడికాయల్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ మామిడికాయల పైనుండే తొక్కంతా పీల్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ తొక్కుతో పాటు మనము ఈ పొడిగా తయారు చేసుకున్నామంటే ఆ పొడిని కూరల్లో కానీ పులుసుల్లో కానీ వేసుకున్నామంటే కొంచెం కలర్ మారుతాయి. కాబట్టి మామిడికాయల పైన తొక్కు లేకుండా పీల్ చేసుకోవాలి. ఇలా అంటి మామిడికాయలే కాదండి, ఏ మామిడికాయలు తీసుకున్నా వాటిపైన తొక్కు లేకుండా పీల్ చేసేసుకున్న తర్వాతే తురుముకోవాలి. చూసారు కదా, నేను అన్ని మామిడికాయల పైన తొక్కు పీల్ చేసేసానండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని మనం కొబ్బరి తురుముకుంటాం చూడండి, అందులో పెద్ద రంధ్రాలు ఉండే దాంతో తురుముకోవాలి. మరి సన్నగా ఉండే రంధ్రాలతో తురుముకోకూడదండి, లావుగుండే రంధ్రాలతో తురుముకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెద్ద రంధ్రాలు ఉండే దాంతో తురుముకోండి. మనము సన్న రంధ్రాలు ఉండే దాంతో తురిమామనుకోండి, ఆ తురుము క్లాత్ మీద కానీ లేదా కవర్ మీద కానీ ఆరబెట్టినప్పుడు ఆ క్లాత్ కవర్కే అంటుకుపోతుంది. కాబట్టి పెద్ద రంధ్రాలు ఉండే దాంతో ఈ విధంగా తురుముకోవాలి. ఇదే విధంగా మామిడికాయలన్నింటినీ తురుముకోవాలండి. నేనైతే అన్ని మామిడికాయలని తురిమేశాను. చూసారు కదా, ఇలా తురుముకోవాలన్నమాట. ఇప్పుడు ఈ తురుముని కవర్ మీద ఎండలో ఒక నాలుగైదు రోజులు పలసగా వేసి ఎండబెట్టుకోవాలి. మీకు మళ్ళీ చెప్తున్నానండి, మామిడికాయ తురుము క్లాత్ మీద మాత్రం ఎండబెట్టుకోకండి, కవర్ మీదే ఎండబెట్టుకోండి. ఎందుకంటే అది ఎండిన తర్వాత క్లాత్ మీద అయితే క్లాత్కే అంటుకుపోతుంది, కవర్ అయితే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. కాబట్టి మీరు వీలైనంత వరకు ఈ తురుముని కవర్ మీదే పెట్టుకోండి. నేను కూడా కవర్ మీదే ఆరబెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా పలసగా వేసి ఒక నాలుగైదు రోజులు మంచి ఎండ మీద ఎండబెట్టుకోవాలి. ఎండగాన తక్కువైతే ఈ మామిడికాయ తురుము కలర్ మారిపోతుందండి. కాబట్టి మంచి ఎండకి ఎండబెట్టుకోండి. నేనైతే ఒక ఐదారు రోజులు ఎండబెట్టానండి. చూసారు కదా ఎంత చక్కగా ఎండిందో.
ఎండ తక్కువగా ఉంది కాబట్టి ఈ తురుము కలర్ మారిందండి. ఇలా కలర్ మారింది బాగుండదు అనుకోకండి, కలర్ మారినా టేస్ట్ మాత్రం మారదండి, పుల్ల పుల్లగా అలాగే ఉంటుంది. కాబట్టి కలర్ మారిందని టెన్షన్ పడిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఒక ఆరు మామిడికాయలతో ఈ తురుము చేస్తున్నాను కాబట్టి ఒకేసారి పెద్ద మిక్సీలకైతే సరిపోయిందండి. మీ దగ్గర కన్నా పెద్ద మిక్సీ జార్ లేకపోతే చిన్న మిక్సీ జార్లో ఒకసారి రెండు సార్లుగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. నాకైతే ఈ తురుమంతా ఒకేసారి పెద్ద జారుకి సరిపోయింది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి రెండు సార్లు మిక్సీ పడితే మెత్తగా రాలేదనుకోండి, మూడు నాలుగు సార్లు మిక్సీ పట్టండి, మెత్తగా వచ్చేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఆమ్చూరు పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసి కానీ పెట్టుకున్నామంటే ఐదారు నెలలు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. మనం వంకాయ మామిడికాయ ఎండు చేపేసి పులుసు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మామిడికాయ లేదనుకోండి, మామిడికాయ బదులు ఈ పొడి ఒక స్పూన్ కానీ వేసామంటే మామిడికాయ వేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో పులుసు అంత టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మనం పులుసు కూరల్లో తర్వాత పప్పుల్లో చింతపండు వేసి చేసుకుంటూ ఉంటాము. చింతపండు మన హెల్త్కి మంచిది కాదు అంటారు. అలా చింతపండు బదులు ఈ ఆమ్చూరు పొడి కానీ లేదా ఉసిరికాయ పొడి కానీ వేసుకొని చూడండి, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ ఆమ్చూరు పొడి మీకు నచ్చిందా? అలాగైతే మీకు ఈ సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి తెచ్చుకొని నేను చెప్పిన విధంగా ఆమ్చూరు పొడి తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి, సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.